Chicken pox అమ్మవారు, ఇది ఒక వైరస్ వల్ల వచ్చే వ్యాధి. వెరిసిల్లా అనే వైరస్ వల్ల ఇది వస్తుంది. దీని ముఖ్యంగా దీని లక్షణాలు ఎక్కువ జ్వరం రావడం, తలనొప్పిగా ఉండడం, బాడీ అంతా గుల్లలు రావడం, డీహైడ్రేట్ అయిపోవడం, ఒళ్ళు ఒళ్ళంతా నొప్పులు అనిపించడం, ఇట్లా అమ్మవారి లక్షణాలు ఉంటాయి. బాడీ మీద వచ్చిన గుల్లలు వాటికి నీరు బొబ్బల్లాగా రావడం జరుగుతుంది. ఇది ఒక అంటువ్యాధి అనే చెప్పొచ్చు. ఇది మనం మనకు వ్యాక్సిన్ పన్నెండు సంవత్సరాల పైన వాళ్ళైతే యాంటీవైరల్ డ్రగ్ అనేది వాడాలి ఖచ్చితంగా. ఇది సజెషన్, వైద్యుల సలహా తీసుకొని వాడాలి. ఇప్పట్లో ఎక్కువగా ఉంది సీజన్, ఎండాకాలం వెళ్ళి వర్షాకాలం వచ్చే టైంలో సీజన్ మారినప్పుడు ఇది అధికంగా వస్తూ ఉంటుంది. ఎక్కువ చిన్నపిల్లల ద్వారా చిన్నపిల్లలకు వస్తుంది. ఎక్కువ మంది గ్రూప్ అవ్వడం వల్ల కూడా ఇది వ్యాప్తి చెందడానికి అవకాశం ఉంటుంది. అమ్మవారు వచ్చిన వారికి ఎక్కువగా వాటర్ తాగించడం, కొబ్బరి నీళ్ళు, మజ్జిగ ఇలాంటివి తాగించినట్లయితే డీహైడ్రేషన్ కాకుండా ఉంటారు. వాళ్ళ బట్టలను కూడా జాగ్రత్తగా ఉతకాలి, అందరితో కలిపి కాకుండా ఇంట్లో ఉండే వాళ్ళందరూ.